Hi hello friends, welcome to my channel B B channel. How are you friends? Welcome. ఇవాళ నేను మీకు ఇదిగోండి ఈ చిన్న చేపలతోని పులుసుని చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. యాక్చువల్గా ఇవి ఏం చేపలో నాకైతే నేటి నేమ్ అయితే తెలియదు పేరు. మీకు ఎవరికైనా నేమ్ తెలిస్తే కొంచెం గెస్ చేసి చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇంకా దీని ప్రాసెస్లోకి వెళ్తానండి. ఈ ఫిష్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు వీటికి దీనికి ప్రాసెస్కి వెళ్తే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. కడాయిని బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని పోపు ఐటమ్స్ అన్నీ వేసేసుకొని కొంచెం పచ్చిమిర్చి అండ్ ఇది పులుసు కాబట్టి ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. దీన్ని అంతటినీ బాగా ఫ్రై చేసి ఇప్పుడు ఇంకా కరివేపాకునైతే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే మాత్రం కూరలను ఎక్కువగా కరివేపాకునైతే యాడ్ చేస్తానండి. ఇదిగోండి కరివేపాకు వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మాత్రం చా పచ్చివాసన అంతా పోయిందాక బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా పసుపు వేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేస్తున్నానండి. నెక్స్ట్ ఇంకా ఆనియన్స్ పులుసు కాబట్టి నేను ఆనియన్స్ని లంబాల పొడుగు పొడుగుగా కట్ చేసుకున్నాను చూడండి. ఎప్పుడైనా మనం పులుసు పెడితే ఇట్లా పొడుగుగా కట్ చేసుకుంటే ఆనియన్స్ అనేది టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఇలా లంబాగా కట్ చేసుకున్నానండి ఆనియన్స్ని. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఎప్పుడైనా ఆనియన్స్ని కనుక క్విక్గా ఫ్రై అవ్వాలి అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలంటే వెంటనే సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇది ఒక టిప్, అందుకని చెప్పి నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా తొందరగా ఆనియన్స్ అనేవి కుక్ అయిపోతాయి చూడండి. దీనంతటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి, అడుగంటకుండా చూసుకోండి. పులుసు అనేది ఎప్పుడైనా ఫిష్ పులుసు లాంటివి చేసుకునేటప్పుడు వెడల్పు అయిన కడాయిని యూస్ చేసుకున్నారనుకోండి, ఇదిగో ఇలాంటి వెడల్పైన కడాయి బాగుంటుందండి. ఫిష్ అనేది బాగా వండుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఆనియన్స్ అనేవి బాగా కుక్ అయ్యాయి చూసారా. ఒకసారి మిక్స్ చేసుకొని చూసుకుందాం. యా, బాగా కుక్ అయిపోయాయండి ఆనియన్స్. సాల్ట్ వేసుకున్నాం కదండి, ఆనియన్స్ అనేవి చాలా వేగంగా కుక్ అయిపోతాయి. నెక్స్ట్ ఇందులోకి నేను చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను. ఫిష్ అనేది నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే, సాల్ట్ అది వేసుకొని క్లీన్ చేసుకుంటే అది నీసు వాసన అనేది ఉండకుండా ఉంటుందండి. చాలామంది సాల్ట్ వేయకుండా క్లీన్ చేస్తారు. సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకున్నారంటే నీసు వాసన ఉండదు. ఇప్పుడు ఈ టమాటోస్ అనేవి బాగా ఇందులోని ఫ్రై అవ్వాలి. కొంచెం క్యాప్ పెట్టుకున్నాను నేను.
ఆయిల్ అనేది అంతా సైడ్కి వచ్చేసింది చూసారా, అంటే మన టమాటో అనేవి కుక్ అయ్యాయండి స్మూత్గా. చూసారా, ఆయిల్ అనేది ఎప్పుడైనా బయటికి వచ్చేసింది అంటే కనుక కుక్ అయిపోయినట్టు అనమాట. అది సింబాలిక్గా. బాగా టమాటో చూడండి చక్కగా మెత్తగా కుక్ అయిపోయింది చూసారా. ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా, అంటే మన టమాటో అండ్ ఆనియన్స్ కుక్ అయిపోయాయండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి నేను కారం powder, dhaniya powder and fish masala powder అన్నిటినీ యాడ్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా నాన్ వెజ్లోకి స్పైసెస్ అనేవి ఎక్కువగా యాడ్ చేసుకోవాలండి. కారం అనేది ఎక్కువగా యాడ్ చేసేసుకోవాలి. ఇంకా మీ ఇష్టం, మీ టేస్ట్కి ఎలా కావాలనుకుంటే మీరు మాత్రం అట్లాగే యాడ్ చేసుకోండి. నేనైతే ఎప్పుడు కూడా నాన్ వెజ్కి మాత్రం కొంచెం ఎక్కువగా స్పైసెస్ని యాడ్ చేసుకుంటాను. అంతా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా టమాటో సారీ ఇందులోకి నేను చింతపండు ప్యూరీని యాడ్ చేశానండి. మీకు కావాలంటే చింతపండుని నానబెట్టి దాని గుజ్జుని యాడ్ చేసుకోండి. నేనైతే రెడీమేడ్ ప్యూరీని అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోండి, మిక్స్ చేసేయండి. దగ్గర ఉండి దీనిని మాట్లాడితే మిక్స్ చేయకపోతే అడిగంటేస్తుంది, అందుకు దగ్గరుండి మాట్లాడితే దీన్ని కొంచెం మిక్స్ చేస్తూ ఉండండి. పచ్చివాసన అంతా పోయేదాకా కలిపేసుకోండి. నెక్స్ట్ ఇంకా ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మీకు ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి, కన్సిస్టెన్సీకి తగినట్టుగా. మరీ ఎక్కువగా కూడా యాడ్ చేయొద్దండి, మరీ పల్చగా అయిపోతుంది కదా. ఇగోండి వాటర్ని నేను యాడ్ చేసుకున్నాను చూడండి. చూడటానికి కలర్ చూడండి ఎంత బాగుందో. ఓకే, ఈ ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందండి వాటర్ది. కడాయి ఎప్పుడైనా వెడల్పుగా ఇలా ఉందనుకోండి, ఫిష్ అనేవి విడిపోకుండా ఉంటుందండి. నెక్స్ట్ ఇదిగోండి మన ఫిష్ని నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇవి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్. యాక్చువల్గా దీని పేరైతే నాకు తెలియదు, ఇది ఏం ఫిష్, మీకు ఎవరికైనా నేమ్ తెలిస్తే కొంచెం గెస్ చేయండి. ఈ ఫిష్ ఇందులో యాడ్ చేసేసుకున్నాను కదా. ఫిష్ అనేది ఎప్పుడైనా తొందరగా కుక్ అయిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. ఎక్కువసేపు ఉంచారంటే కనుక మెత్తగా అయిపోతుంది కర్రీ అనేది, తొందరగా కుక్ అయిపోతుంది. తొందరగా ఆఫ్ చేసేయండి, ఎక్కువ టైం పట్టదు. ఫిష్ అన్ని లోపలి వరకు మునిగేటట్టుగా నేను ఇదిగో ఇలా చేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ కోసం అని చెప్పి క్యాప్ పెట్టుకున్నాను అంతేనండి. చూడండి లుకింగ్ డెలిషియస్ కదా, టేస్ట్ కూడా అంతే బాగుందండి. అంతేనండి, మన వేడి వేడి చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇది వేడి రైస్లో తింటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా చేపల పులుసు అనేది నెక్స్ట్ డే తింటే బాగుంటుంది అంటారు. ట్రై చేసి చూడండి మీరు కూడా. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే like, share and subscribe. Thank you friends, thank you.